చూడండి, ఎక్కడన్నా కొద్దిగా జెన్యూన్ క్వాలిటీ భయ్యా, హై క్వాలిటీ ఇస్తున్నా, తక్కువ ప్రైస్ ఇవ్వబోతున్నా భయ్యా. మీకు ఫోటోగ్రఫీ కోసం, మన ఫోటోగ్రాఫర్ల కోసమే స్మార్ట్ దుకాణం కూడా యాప్ కూడా నేను లాంచ్ చేశాను. ఇమీడియట్గా ఇప్పుడే లాంచ్, ఇప్పుడే మీరు ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోగ్రాఫర్లు నెంబర్ 1. మీరు మెమొరీ కార్డులు పెట్టుకునే కంపార్ట్మెంట్లు ఒకటి చూడండి, 3 మెమొరీ కార్డ్స్. అదేవిధంగా వచ్చేసి కంపార్ట్మెంట్లు చూడండి ఎంత నీట్గా ఉందో. మీరు సేఫ్ ఇక్కడంతా ఈ కొన్న వాళ్ళు అందరివి ఇక్కడ మేము పెడతామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్మార్ట్ గ్యాజెట్స్ మినీ స్టోర్ ఉంది. ఈ విధంగా వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి స్మార్ట్ దుకాన్ యాప్ ఉందా, ఈ స్మార్ట్ దుకాన్ యాప్ని క్లిక్ చేయండి. ఈ విధంగా మీరు క్లిక్ చేసిన తర్వాత స్మార్ట్ దుకాన్ డౌన్లోడ్ చేశాను కాబట్టి ప్లే స్టోర్లో ఉంటుంది యాప్ ఇది. మీరు డైరెక్ట్గా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jamal, smart camera centre, NTR circle, Kadapa. Friends, ఈరోజు వచ్చేసి మీకు బెస్ట్ ప్రైస్లో మన ఫోటోగ్రాఫర్లు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఇంకా ఇతర రాష్ట్రాల్లో ఎక్కడున్నారో ప్రతి ఒక్కరికి కూడా బెస్ట్ డీల్లో హై క్వాలిటీ ఉండే కెమెరా బ్యాగ్ అయితే తెచ్చేసాను. విత్ బ్రాండెడ్ బ్యాగ్ అయితే తెచ్చేసాను. నా బ్యాగు 100% నేను ప్రామిస్ చెప్తున్నాను, మీ దగ్గర వచ్చిన తర్వాత మీకు నచ్చలేదా, క్వాలిటీ నచ్చలేదా, అంతేకాదు క్వాలిటీ పక్కన పెడితే, క్వాలిటీ మెయిన్, దాన్ని కూడా పక్కన పెడితే రేటు నచ్చలేదా, దీనికన్నా రేటు బెస్ట్ ఎవరైనా ఇస్తున్నారంటే నా బ్యాగు మీరు రిటర్న్ పెట్టచ్చు, మీ అమౌంట్ రిటర్న్ కొడతానండి. ఇది 100% షూర్ చేస్తున్నా. మీ Jamal, smart camera centre, NTR circle, Kadapa. మీ ఆదరణ అభిమానాలు చూపించినందుకే ఈరోజు నాకు యూట్యూబ్ వాళ్ళు ప్లే బటన్ కూడా ఇచ్చేశారు. మీ తరపు నుంచి ఈరోజు నాకు ప్లే బటన్ కూడా వచ్చింది. మీ ఆదరణ అభిమానాలు కొత్తగా నా వీడియో చూస్తుంటే నా పాత వీడియోలను ఒక్కసారి చూడండి. ఎవరు ఈ జమాల్, ఎక్కడుంటాడు, ఎందుకు ఇంత బెస్ట్ ప్రైజ్ ఇస్తున్నాడంటే మన ఫోటోగ్రాఫర్లు దేవుళ్ళు అంటే ఈ వృత్తిలో ఉండే వాళ్ళకు బెస్ట్ ప్రైజ్ అంటే వాళ్ళు ఎక్కడో పోయి కొనాల్సిన అవసరమే లేదండి. మీ ఇంట్లో మీ తలుపు కొట్టి మీకు బెస్ట్ ప్రైజ్ ఇచ్చేదానికి మీ జమాల్ వచ్చేసి ప్రతి ఒక్క ప్రోడక్ట్ అంటే ఆ కెమెరాలు కానీ, కెమెరా అసెసరీస్ కానీ, చార్జర్లు, బ్యాటరీలు, వుడ్డులు, మెమొరీ కార్డులు, బ్యాగులు, హ్యాండిల్స్, కేసులు, ఏదైనా సరే ప్రతి ఒక్క ప్రోడక్టు, బ్యాగులు, లైట్ బ్యాగులు, స్టాండ్ బ్యాగులు, స్టాండ్లు, ట్రైప్యాడ్లు, ఏదైనా సరే ఏ వస్తువైనా కానీ ఈరోజు మీరు ఇంట్లో కూర్చొని బెస్ట్ ప్రైజ్ జమాల్ భాయ్ ఇస్తున్నాడంటే ఖచ్చితంగా మీరు నన్ను సపోర్ట్ చేయండి. అంటే నేను బెస్ట్ ప్రైజ్ ఇస్తున్నా నన్ను సపోర్ట్ చేయండి. బెస్ట్ ప్రైజ్ ఇవ్వకుంటే ఒక 100 మంది చెప్పండి జమాల్ దగ్గర బెస్ట్ ప్రైజ్ లేదు అని చెప్పేసి. ఈరోజు బెస్ట్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి నేను చేసుకున్నాను. బట్ మీరు చిన్న రిక్వెస్ట్ భయ, మీరు చేయాల్సింది ఏంటంటే మీరు నా ప్రోడక్ట్స్ తెలుసుకోవాలి భయ. రేట్ అంటే ఇప్పుడే నేను స్మార్ట్ దుకాన్ అని చెప్పేసి అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా ఉందో స్మార్ట్ దుకాన్ని నేను లాంచ్ చేయడం అయితే జరిగింది. దాంట్లో గ్యాడ్జెట్స్ మాత్రమే పెట్టానండి. ఈరోజు ఫస్ట్ ఒక కెమెరా బ్యాగ్ పెట్టబోతున్నా, బ్రాండెడ్ బ్యాగ్ అండి. ఈ బ్రాండెడ్ మీకు మొత్తం బ్యాగ్ చూపిస్తాను. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మర్చిపోతారండి, ముందు స్మార్ట్ దుకాన్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్స్టాగ్రామ్లో వెళ్ళిన తర్వాత ఇట్లా మన స్మార్ట్ చూడండి, 100 అంటే 176K 1,76K followers ఉన్నారండి. ఇక్కడ నా వీడియోస్ ఉంటాయండి. ఈ కెమెరా కొన్నోళ్ళు ఇక్కడంతా ఈ కొన్నోళ్ళు అందరివి ఇక్కడ మేము పెడతామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్మార్ట్ గ్యాజెట్స్ మినీ స్టోర్ ఉంది. ఈ విధంగా వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, స్మార్ట్ దుకాన్ యాప్ ఉందా? ఈ స్మార్ట్ దుకాన్ యాప్ని క్లిక్ చేయండి. ఈ విధంగా మీరు క్లిక్ చేసిన తర్వాత స్మార్ట్ దుకాన్ డౌన్లోడ్ చేశాను కాబట్టి ప్లే స్టోర్లో ఉంటుంది యాప్ ఇది. మీరు డైరెక్ట్గా స్మార్ట్ దుకాన్ అని చేసి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ విధంగా వస్తుందండి ఇంట్రో. ఈ విధంగా ఇంట్రో వచ్చిన తర్వాత దీంట్లో ప్రతి ఒక్క ప్రోడక్ట్ గ్యాడ్జెట్స్ పెట్టారండి. దీంట్లో ఇప్పుడు నేను కెమెరా కూడా పెట్టబోతున్నానండి. ఇంకా ఈ విధంగా స్క్రోల్ చేస్తుంటే ప్రతి ఒక్క ప్రోడక్ట్ అయితే వచ్చేస్తుంది. భయ్య ఇక్కడ కెమెరా ప్రోడక్ట్స్ ఎక్కడ ఉన్నాయి భయ్య అంటే ఇంకా మేము ఇంకా పెట్టలేదండి. ప్రతిరోజు ఇంకా నేను దాంట్లో ఫ్లాష్లు కానీ, రింగ్ లైట్స్ కానీ, ప్రతి మీకు కావాల్సింది స్టిక్ లైట్స్ కానీ, యూవీ ఫిల్టర్లు కానీ, క్యాప్లు కానీ ప్రతి ఒక్క ప్రోడక్ట్ అయితే పెడతాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కేటగిరీస్ ఉన్నాయా? కేటగిరీకి అయితే ఇక్కడ చూడండి, special offers, smart gadgets, photography ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ ఈ ఫోటోగ్రఫీలు ఉన్నాయి. ఇక్కడ నేను మీకు ఈ ఫోటోగ్రఫీలో camera bag అయితే పెట్టబోతున్నా. ఇక్కడ మీరు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది చూసుకోండి, ఫైరోగ్ అనేది ఇది కూడా మీకు యూజ్ అవుతుంది. బై నో కొట్టిన తర్వాత మీరు సైన్ ఇన్ చేసేయండి, మీ జీమెయిల్ కొట్టండి. సైన్ ఇన్ అయిపోయిన తర్వాత మీకు యాప్ డౌన్లోడ్ అయిపోతుంది. మీరు ఎక్కడ ఏ మూల ఉన్నా కూడా ఇండియా లెవెల్లో, పాన్ ఇండియా, ఇండియన్ లెవెల్లో మీకు మా బ్యాగ్ అయితే వచ్చేస్తుంది. బ్యాగ్ వరకు ప్రజెంట్ బ్యాగ్ అయితే పెట్టబోతున్నా. ఇంకా బ్యాగ్ గురించి తీసుకుంటే భయ్యా ప్రైస్ చెప్పండి, బెస్ట్ ప్రైస్. మీరు ఈ బ్యాగ్ గురించి ఒక షాంపుల్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ బ్యాగ్ గురించి ఒక షాంపుల్ చూపిస్తారండి, మీరు మళ్ళీ తప్పుగా అనుకోద్దండి. ఈ బ్యాగ్ ఎంత క్వాలిటీ అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒక్కసారి బ్యాగ్ కింద వేశానా చూడండి, మీకు ఈ బ్యాగ్ మళ్ళీ ఓపెన్ చేసి నేను చూపిస్తాను ఏంటి అనేది. ఒక్కసారి చూసానా? ఇదో రా బాబు నాయనా, ఎక్కువ ఒక్కసారి ఎక్కడ సపోర్ట్ పెట్టుకోవద్దు. ఎక్కడన్నా చెక్కు చెదిరిందేమో చూడండి. బ్యాగ్ కింద బ్యాగ్ చూడండి, ఎగురు నాయనా ఎగురు బ్యాగు చూడండి. ఎక్కడన్నా కొద్దిగా మీరు 10 అంతస్తులు కాదు 20 అంతస్తులు వేయండి, ఈ బ్యాగు చెక్కు చెదరదండి. అంత క్వాలిటీ బ్యాగు చూస్తున్నారు కదా. ఎక్కడన్నా ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను, ఎక్కడన్నా చెక్కు చెదిరిందేమో చూడండి ఒక్కసారి. ఈ బ్యాగులో లోపల ఏమైనా ఉందేమన్నా, మాయా మంత్ర బండం ఏమైనా బండలు ఏమైనా పెట్టామేమో, ఏమీ లేదు. చూసారా ఎంత ఇది చూడండి ఒక్కసారి క్వాలిటీ చూడండి, వెన్న వెన్న పోయినట్టు పోతుంది, వెన్నపూస క్వాలిటీ చూసారా? ఏమైనా ఉందా దీని లోపల? ఎటువంటి ఉండదు. ఇట్లాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ ఇచ్చి మీ ఆదరణలు నేను తీసుకోవాలని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్లే స్టోర్ నేను ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్గా ఈ యాప్ను లాంచ్ చేయబోతున్నాం మన ఫోటోగ్రఫీకి సంబంధించి. దయచేసి ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ ఈ వీడియోను షేర్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. దీంట్లో ప్రైస్ పరంగా కూడా చెప్పాను, మీకు బెస్ట్ ప్రైస్ అయితేనే అని చెప్పేసి, బెస్ట్ ప్రైస్ అయితేనే. దీని ముందు క్వాలిటీ చూపించేస్తాను, ఒకసారి చూడండి మీరు.
మసక మసక ఉన్నట్టు చూడండి. ఒకసారి క్వాలిటీ చూస్తున్నారా? చూడండి ఈ సైడ్ అండి, ఇవి సైడ్ దానికి సంబంధించి లాక్స్ అండి ఇవి. చూడండి సైడ్ చూశారు కదా. మీరు బ్యాగ్ను ఈ విధంగా పెట్టచ్చు, వర్టికల్ పెట్టచ్చు, హారిజాంటల్ పెట్టచ్చు, ఇట్లా కూడా తీసుకొని పోవచ్చు బ్యాగ్ మీరు ఈ విధంగా కూడా పెట్టచ్చు. మరి వెనకాల కుషన్ చూడండి ఎంత సేఫ్టీగా, ఈ కుషన్ చూడండి ఎంత కుషన్ ఉందో, ఎంత చూడండి దగ్గర దగ్గర ఎంత లావు ఉందో కుషన్ చూస్తున్నారు కదా. ఇవి చూడండి ఎంత లావు ఉన్నాయో. ఈ విధంగా మీరు బెల్ట్ కూడా వేసుకోవచ్చండి. మళ్ళీ ఇక్కడ కూడా స్టమక్ కూడా బెల్ట్ వేసుకోవచ్చు సేఫ్టీగా. అదేవిధంగా వచ్చేసి ఇక్కడ మీరు ట్రైప్యాడ్ కూడా పెట్టుకోవచ్చు, ఈ విధంగా చేయొచ్చండి. దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ సైడ్ చూడండి, ఈ విధంగా జిప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు మీ బిల్స్ కానీ అసెసరీస్ ఏమైనా పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఇటుపక్క ఇటుపక్క రెండు జిబ్బులు ఉన్నాయి చూసుకోండి, ఓకేనా. మీరు వేస్టేజ్ ఏమైనా ఉంటే మీ కట్ చిప్స్ సంథింగ్ సంథింగ్ ఏమైనా పెట్టుకోవచ్చు. భయ్యా అంతేనా, ల్యాప్టాప్ సదుపాయం లేదంటే ఇది అసలు జిబ్బులు చూడండి ఎంత స్మూత్గా పోతున్నాయి జిప్స్ చూసారా. బిగ్ స్టఫ్ కంపెనీ చెప్పాను కదా, బ్రాండ్ వాళ్ళదే తెప్పిస్తున్నాను నేను క్వాలిటీ. ఇంకా ఇక్కడ చూడండి ల్యాప్టాప్ పెట్టుకోవచ్చండి, ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు మీరు. మంచి ల్యాప్టాప్, ఎందుకంటే మీకు క్యారీ చేసిన ల్యాప్టాప్ కావాలి, దానికి సంబంధించి చార్జరు కేబుల్స్ ఇక్కడ పెట్టుకోవచ్చండి. ఓకే అయిపోయిందా? అయిపోయిందా? దీని తర్వాత దీని చూడండి ఎంత స్మూత్ పోతాను చూడండి ఒక్కసారి చూసారా చూడండి. ఇక 3 స్టెప్స్ అండి. మెమరీ కార్డులు పెట్టుకోవచ్చు, ఈవీ ఫిల్టర్ బాక్సులు పెట్టుకోవచ్చు, ఇంకా సంథింగ్ కేబుల్స్ ఏమైనా పెట్టుకోవచ్చు, ఇది ఏమైనా పెట్టచ్చు. దీనికి కూడా జిబ్ ఉంది చూడండి, దీనికి కూడా జిబ్ ఉంది చూడండి. చూశారు కదా లేయర్స్ చూడండి. మీరు కెమెరా పెట్టచ్చు, 85 mm, 50 mm, 16-35 mm, 70-200, చార్జర్లు, బ్యాటరీలు, రైన్ కోట్ కూడా ప్రతి ఒక్కరికి కామన్ అండి. రైన్ కోట్ ప్రతి ఒక్కరికి కామన్ ఇచ్చేస్తాను. ఇది 100% ఆల్రెడీ ఇది తడసదు, దానికి కూడా మళ్ళీ సేఫ్టీగా ఇచ్చేసాము. భయ్యా ఓకే బాగానే ఉంది. పెళ్ళి 2 డేస్ ఉంటుంది అనుకో, మాకేం భయ్యా బ్యాగులు ఏం పెట్టి దాంట్లో జతలో ఒక బట్టలు పెట్టుకోవాలి ఎట్లా భయ్యా అంటారా. ల్యాప్టాప్ అయిపోయింది, మెమరీ కార్డులు అయిపోయినాయి, మీకు కెమెరా అయిపోయింది, బ్యాగులే కావాలా, ఎక్స్ట్రా బ్యాగ్ తీసుకోవాలా భయ్యా? ఏం అవసరం లేదు భయ్యా. మీరు ఒక జత 2 జతలు మీరు కెమెరాలో బ్యాగులే కూడా పెట్టుకోవచ్చు. చూశారు కదా, ఒక జత 2 జతలు కూడా మీరు ఆరాంగా, ఒక జత అంటే కన్ఫర్మ్ మీకు చెప్తా, ఒక జత అయితే చాలు, ఒక జత దొరకకపోతే ఒక జత ఇంట్లో పెట్టేచ్చండి, బెస్ట్. ఓకేనా. ఇంకా క్వాలిటీ పరంగా చూస్తున్నారు కదా, ఎక్కడ రాజీ పడకుండా మంచి క్వాలిటీతో మీరు ట్రైప్యాడ్ ఇక్కడ పెట్టుకోవచ్చండి. వాటర్ బాటిల్స్, ట్రైప్యాడ్ ఇన్ని ఇక్కడ పెట్టుకోవచ్చు మీరు. బ్యాగ్ వచ్చేసి కంపెనీ బ్యాగ్ వచ్చేసి 7200 ఉందండి ఇది.
457C 7300. మీరు ఏ ఊర్లో ఉన్నా కూడా విజయవాడ, వైజాగ్ కానీ, హైదరాబాద్ కానీ, మద్రాస్ కానీ, బాంబే కానీ అన్నీ విచారించుకోండి. వాళ్ళ రేట్లన్నీ నా దగ్గర కొనొద్దండి, నా యాప్ కూడా డౌన్లోడ్ చేయొద్దండి. మీకు బెస్ట్ అనిపిస్తే నా ప్రైజు అప్పుడు మాత్రమే యాప్ను అయితే స్మార్ట్ దుకాణాన్ని మాత్రం డౌన్లోడ్ చేసుకుని మీరు ఇండియాలో ఏ మూలలో ఉన్నా కూడా కొరియర్ పంపించే బాధ్యత నాది, నేను పంపిస్తాను. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్మార్ట్ దుకాణం అని చెప్పేసి, స్మార్ట్ దుకాణం అని చెప్పేసి చాలామంది ఫ్రాడ్ గాళ్ళు కాల్ చేస్తుంటారు. కాదండి, మాది ఒకటే నెంబర్ 9347321354 నెంబర్కి మాత్రమే మీరు కాల్ చేయాలి. మీ పార్సల్స్ స్మార్ట్ దుకాణంలో మాత్రం మీరు బుక్ చేసుకుంటే మీకు ఇంటికే పార్సల్ అయితే వస్తుంది భయ్యా. ప్రైస్ పరంగా ఎంత అనుకుంటున్నారా? బెస్ట్ ప్రైస్ అయితేనే మీరు స్మార్ట్ దుకాణాన్ని ఫాలో అయిపోండి, డౌన్లోడ్ చేసుకోండి. ప్రైస్ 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 ఫస్ట్ డీల్ మీకు ఇవ్వబోతున్న 2999 రూపాయలే భయ్యా. ప్రైస్ ఎంత ఉంది యాక్చువల్గా? 7000 చిల్లర ఉండే బ్యాగ్ మీకు బెస్ట్ ప్రైస్ ఇవ్వబోతున్నా 2999 రూపాయలు మాత్రమే. ఎంత? 2999 రూపాయలు మాత్రమే బెస్ట్ ప్రైస్ ఇవ్వబోతున్నా మీకు. నెంబర్ 1 ప్రైస్ ఇస్తున్నా. ఇమీడియట్గా అయితే ఇప్పుడు బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ టైం తెప్పించాను మీకోసం బెస్ట్ డీల్ అయితే. లాస్ట్ టైం ఉండింది కానీ స్టాక్ అయిపోయింది. ఇప్పుడు యాప్లో డౌన్లోడ్ చేశాను, బెస్ట్ ప్రైస్ ఇవ్వబోతున్నా మీకు. నెంబర్ 1 ప్రైస్ మన తెలుసు కదా, ఇవ్వబోతున్నా మీకు నెంబర్ 1 ప్రైస్ అయితే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఉంటాను ఇక beach mall smart camera centre, NTR circle, Kadapa. Bye.